ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. మరుపున తొలిమేనులు మూడెరుకన నాల్గవ శరీరమే రెండొకటే పరిపూర్ణమవలి దీవలి ఎరుకను గురువ అక్కు చేత ఎగర జిమ్మి నాను పోవును లేని తిరిగేదేగి నాను ఎరిగేది లేకుండు ఏమో అవలి జాడ ఎరిగేది లేకుండు ఏమో అవలి జాడ నెరిగే వారెవరింకా ఇంతే చాలెరుకను ఎగరా జిమ్మి నాను పోవును లేని తిరిగేదేగినాను. ఆయన శిష్య, స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము ఈ మూడు శరీరములు కూడి మరుపనబడును. మహాకారణ శరీరము నాల్గవ శరీరమనబడును. ఈ నాల్గవ శరీరమే ఎరుక ఎనబడును. ఎరుక మరుపు ఒకదానిని విడిచి మరి ఒకటి ఉండనేరవు. కావున నీవా రెండును ఒక్కటియే అని చెప్పబడును. ఈ ఎరుకచే నెరగబడక ఈ బట్టబయలు తనకు తాను స్వతసిద్ధమై చలించక ఉన్నది. ఈ ఉత్త బట్టబయలే పరిపూర్ణము, ఎరుకకతీతముగా ఉన్నది. కలదోచిన శరీరము ఉండి మేలుకొంటే ఏమీ లేదు అని నిశ్చయమైనట్టు గురువాక్యము మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని చెప్పగనే అలాగే నిశ్చయము కావలెను.
ఈలాగ సూచన అయితే సంశయము అనేది ఉండనే ఉండదు. ఇది మూలము లేనిది కనుక ఎచ్చటను నిలువజాలక మాయమైపోవును. ఆ ఎరిగడి ఎరుక ఏగిన పిదప స్వతసిద్ధమయ్యున్న బట్టబయలు ఉన్నదని ఎరుగువారెవ్వరూ లేరు. ఓ శిష్యుడా, ఈ శరీరము మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ దేహమే, ఈ శరీరమే మనకు కనిపించేది, ఒకే శరీరము అనుకుంటూ ఉన్నాం మనం లోకంలో ప్రతి ఒక్కరము. కానీ ఈ శరీరం అనేది ఒక శరీరము కాదు. ఈ స్థూల దేహము మనకి కనిపించేది ఏదైతే ఉందో ఈ కంటికి ఈ కనపడేది ఈ స్థూల దేహము. దీని లోన సూక్ష్మదేహము అనేది ఈ మనస్సుతోటి ఆలోచన చేసే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్ని సూక్ష్మదేహము అంటాం. తర్వాత కారణదేహము మూడవది. కారణదేహము అంటే మనం గాఢ సుసుప్తి ఏదైతే ఉన్నదో ఆ గాఢ సుసుప్తిని కారణదేహము అంటాం. ఈ స్థూలదేహము, ఈ సూక్ష్మదేహము, కారణదేహము, ఈ మూడు శరీరములు కూడి మరుపు అనబడును. ఇక మహాకారణ శరీరము నాల్గవ శరీరమనబడును. ఈ నాల్గవ శరీరమే ఎరుక అనబడును. ఈ మూడు దేహాలు ఏవైతే ఉన్నాయో వీటి మూడిటిని మరుపు అనబడును అన్నమాట. అంటే మరుపని అంటారు అని మనకెక్కడ చెప్తూ ఉన్నారు. మరుపు అంటే ఒక్కసారి కనపడి మరలా కనపడకుండా ఉండేదాన్నే ఇక్కడ మరుపు అంటాం. అయితే మనకి ఈ స్థూలదేహము అనేది మన సూక్ష్మదేహములో మనం ఆలోచన చేసేటప్పుడు ఈ స్థూలదేహము యొక్క ఉనికి మనకి ఉండనే ఉండదు. ఈ స్థూలదేహముతోటి మన ఇంద్రియములతోటి సర్వకార్యకలాపాలు చేసేటప్పుడు సూక్ష్మదేహము అనే యొక్క ఉనికి, సూక్ష్మదేహము యొక్క గుర్తు అనేది మనకి ఉండదు. అదేవిధంగా ఈ రెండు శరీరాలు కూడా, ఈ రెండు దేహాలు కూడా మనం గాఢ సుసుప్తిలోకి పోయినప్పుడు ఈ రెండు దేహాలు కూడా అక్కడ ఉండవు.
అంటే దీన్ని బట్టి మనకి ప్రతి 24 గంటలు ప్రతిరోజు కూడా ఈ స్థూలదేహము, ఈ సూక్ష్మదేహము, ఈ కారణదేహము అనేది ఈ మూడు ఎప్పుడూ కూడా మనం ఒకదాన్ని విడిచి ఒకదాన్ని విడిచి ఒకటి, ఒకదాన్ని విడిచి ఒకటి, ఒక శరీరంలోకి మారినప్పుడు ఒక శరీరం అనేది మరుపున పడిపోతూ ఉన్నది. మళ్ళీ ఇంకొక శరీరమునకు మారినప్పుడు ఇంకొక శరీరం అనేది మరుపుపడుతూ ఉన్నదన్నమాట. ఇట్లా కాబట్టి ఈ మూడు శరీరాలు కూడా, ఈ స్థూల సూక్ష్మ కారణ దేహాలు, ఈ మూడు దేహాలు కూడా పూర్తిగా కూడా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేయే. కాబట్టి ఈ మూడు కూడా ఎప్పుడూ కూడా వీటిని మరుపేను. అయితే ఇంకా మహాకారణ శరీరం అనేది నాలుగవ శరీరము కూడా ఉన్నది మనకి. మనం ఈ శరీరం ఒకటే అనుకుంటున్నాం. ఈ శరీరానికి సంబంధించిన ఈ స్థూల సూక్ష్మ కారణ ఈ మహాకారణం అనేది నాలుగు శరీరాలు అనేది మనకు కనపడే శరీరం కంటే లోన మూడు శరీరాలు మన లోన ఉండి మన ఈ శరీర నటనంతా కూడా జరుగుతూ ఉన్నది. అయితే ఈ స్థూల సూక్ష్మ కారణం అనేది ఈ మూడింటిని యొక్క మరుపు అంటాం. ఏ విధంగా మరుపు అంటే ఈ మహాకారణం అనే శరీరం ఏ శరీరం అయితే ఉన్నదో ఈ శరీరం అనే ఆధారంతో ఈ మూడు యొక్క విధానం నడుస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ మూడిటి యొక్క ఆధారంతో ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి అంటే ఈ మహాకారణం అనే శరీరం అనేది ఈ జ్ఞానమనే గుర్తు, జ్ఞానమనే ఎరుక అని కూడా అంటాం. అందువల్ల ఈ శరీరము ఇప్పుడు మనకి కారణ శరీరము అంటే మనం గాఢ సుసుప్తి అంటే బాగా నిద్రపోయేగా మత్తుగా నిద్రపోయే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో దాన్నే గాఢ నిద్ర అంటాం. ఆ గాఢ నిద్రలో ఉండ యొక్క స్థితినే ఇక్కడ కారణ శరీరము అంటాం. అయితే ఇక్కడ గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకు మన శరీరము కానీ ఇంద్రియాదులు కానీ మన కర్మలు కానీ ఏ విధంగా కూడా అక్కడ ఏమీ కూడా లేనే లేవు. అయితే లేనప్పటికీ కూడా అక్కడ నేను మళ్ళీ తర్వాత నిద్ర లేచినాక ఏ విధంగా నేను హాయిగా నిద్రపోయాను అని మనం చెబుతూ ఉన్నాము అంటే ఆ నిద్రపోయే యొక్క స్థితిని కూడా మిగిలి చూసే యొక్క అక్కడ ఎరుక జ్ఞానం అనేది కానీ ఆ నిద్రని మిగిలి కానీ చూడకపోతే ఆ నిద్ర బాగా గాఢ నిద్రపోయాను అనే విషయం మరలా మనం మెలకువ వచ్చిన తర్వాత మనం ఏదో చెబుతూ ఉన్నాము అంటే అక్కడ మిగిలి చూసే యొక్క ఈ నాలుగవ శరీరము యొక్క ఎరుక ఎప్పుడూ కూడా మిగిలి చూస్తూనే ఉన్నది. మరి అప్పుడు ఎందుకు చెప్పటం లేదు అంటే అప్పుడు చెప్పేదానికి ఇక్కడ ఇంద్రియాదులు అంటే వస్తువులన్నమాట. ఈ వస్తువులనేది ఏదైతే ఉన్నదో ఈ మాట్లాడే వస్తువు ఈ నోరు కానీ ఈ ఆలోచన చేసే మనస్సు కానీ అవి రెండూ అక్కడ లేవు కాబట్టి అక్కడ వివరించి చెప్పేదానికి ఆస్కారం లేదు. కేవలము గాఢ సుసుప్తిని మిగిలి చూసే యొక్క జ్ఞానరూపకంగానే అక్కడ ఉంది. అంటే క్రియారూపకం అనేది అక్కడ లేకుండా ఉన్నది కాబట్టి అందువల్ల ఆ గాఢ సుసుప్తిని మిగిలి చూసే యొక్క జ్ఞానం అనేది తప్పనిసరిగా మిగిలింటేనే అక్కడ నేను హాయిగా నిద్రపోయాను అని మనం తర్వాత ఈ ఇంద్రియాదులు ఎప్పుడైతే పనిచేయటం బిగించేస్తాయో, మనస్సు అనేది వాక్ అనేది పనిచేయటం బిగించేసిన కాడి నుంచి ఆ అనుభవము అనేది మనం తర్వాత చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల ఆ కారణ శరీరాన్ని కూడా చూసేది నాలుగవ శరీరము ఈ జ్ఞానము అంటే ఎరుక. ఇక రెండవది సూక్ష్మదేహం. అంటే సూక్ష్మదేహము అంటే మనకు ఒక రకంగా అర్ధనిద్రప్పుడు మన స్వప్నాన్ని కూడా సూక్ష్మదేహమే అంటాం. ఇక లేదు ఇంకొక రకంగా మనం ఒక్కచోట ఉండి మన మనస్సుతోటి అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల చింతలు, అనేక రకాల వ్యవహారాలు అనేది మనం మనస్సుతోటి చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఆ మనస్సుతోటి చేస్తూ ఉంటే మనస్సు అనేది మనకి ఈ కంటికి ఈ స్థూల దేహానికి మనకి కనపడనే కనపడదు. మరి ఈ కనపడని మనస్సు ఏ విధంగా నా మనస్సుతోటి అనేక రకాల క్రియలు, అనేక రకాల చింతనలు, అనేక రకాల బాధలు, అనేక రకాల సంతోషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ సూక్ష్మదేహంతో మనం అనుభవిస్తూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. అయినా ఈ అనుభవించేది ఈ లోన సూక్ష్మంగా అనుభవించేది మొత్తాన్ని కూడా ఈ మిగిలి చూసే యొక్క నాలుగవ శరీరము ఏదైతే ఉన్నదో ఈ జ్ఞాన శరీరము, ఈ జ్ఞానమనే శరీరము, ఆ జ్ఞానమనే శరీరం అనేది మిగిలి చూస్తానే ఉన్నది. అందువల్ల ఇది కూడా ఒక జడస్వరూపమే అయిందన్నమాట. ఇక్కడ కూడా అది కూడా మరుపే అయింది. అంటే ఇప్పుడు కారణ శరీరాన్ని బాగా నిద్రపోయిన శరీరాన్ని చూసింది, అక్కడ అది కనీసం వదిలి మళ్ళీ ఇక్కడ సూక్ష్మదేహానికి వచ్చింది. అందువల్ల అక్కడి నుంచి ఇక్కడకు ఇది మారిపోయింది. కారణ శరీరం అనేది ఈ సూక్ష్మదేహంగా మారిపోయింది. ఆ సూక్ష్మదేహంగా మారినప్పుడు కారణ శరీరం అనేది అక్కడ లేనే లేదు. ఇక ఈ సూక్ష్మదేహంతో సర్వకార్యకలాపాలు మనస్సులో చేసే ప్రతి ఒక్క వ్యవహారాన్ని మొత్తం కూడా ఈ నాలుగవ శరీరము, ఈ జ్ఞానమనే ఎరుక మిగిలి చూస్తూనే ఉన్నది. అందువల్లే మనం ఏమంటూ ఉన్నామంటే, నా మనస్సుతోటి ఆలోచన అనేక రకాలుగా చేశాను, నా మనస్సు అనేది ఏమీ కూడా ఈరోజు బాగాలేదు, నా మనస్సు ఎంతో ఆనందంగా ఉన్నది, నా మనసు ఎంతో బాధగా ఉన్నది. అంటే మనస్సు చేసే ప్రతి ఒక్క క్రియను కూడా ఈ జ్ఞానం అనేది మిగిలి చూడకపోతే ఈ మనస్సు యొక్క చర్యలనేది మనం ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉంటాము? కాబట్టి ఇక్కడ ఈ సూక్ష్మదేహానికి సంబంధించిన క్రియ మొత్తం కూడా ఈ జ్ఞానమనే ఎరుకనేది తప్పనిసరిగా మిగిలి చూస్తూనే ఏమున్నది ఈ నాలుగవ శరీరము. ఇక ఈ స్థూల దేహము అంటే ఇక ఈ స్థూల దేహము అనేది ఈ ఇంద్రియాదులతోటి చేసే సర్వకార్యకలాపాలు ఏవైతే ఉండయో, ఈ జ్ఞానేంద్రియాలు 5, ఈ కర్మేంద్రియాలు 5, ఈ తన్మాత్రలు 5, ఈ పంచప్రాణాలు 5, ఈ అంతఃకరణ చతుష్టయము ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా 24 ఇంద్రియములతోటి ఈ దేహములో ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైన క్రియతోటి మన శరీరము యొక్క ప్రయాణం అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ స్థూలదేహానికి సంబంధించిన ఈ 24 ఇంద్రియములతోటి ఒక్కొక్క ప్రత్యేకతతోటి చేసే ప్రతి ఒక్క క్రియని, ప్రతి ఒక్క పనిని కూడా ఈ జ్ఞానం అనే ఎరుక అనేది మిగిలి చూస్తూనే ఉంటుంది అన్నమాట.
ఈ జ్ఞానం అనే యొక్క ఎరుకే ఈ ఇంద్రియాదుల ద్వారా సర్వకార్యకలాపాలు నడుపుతూ ఉంటుంది. దేనికి సంబంధము లేకుండా జ్ఞానం జ్ఞానంగానే ఉంటుంది. ఈ తీరుగా ఎక్కడి నుంచి ఎక్కడికి మారుతూ ఉన్నది మనం అంటే ఈ నాలుగు శరీరాలు అనేది మొదట మనం మిగిలి చూసే యొక్క జ్ఞానం యొక్క స్వరూపం కాణించి ఈ కారణదేహము అంటే ఏ కార్యకలాపాలు ఏ ఉనికి లేకుండా పూర్తిగా మరుపు చెంది ఏమీ గుర్తెరగకుండా ఉండే ఈ గాఢ సుసుప్తి. ఈ రెండవది ఈ స్వప్న యొక్క దేహము అంటే సూక్ష్మదేహము. ఈ సూక్ష్మములో మనసుతోటి ఒక్కచోటే ఉండి అనేక ఎక్కడికో పోయినట్టు ఎక్కడెక్కడే తిరిగినట్టు ఒకే చోటుండి మనం ఎక్కడెక్కడో మన మనస్సును పంపించామంటే అక్కడికి పోయి అక్కడ వ్యవహారాన్ని మొత్తాన్ని చేసుకొచ్చేది మొత్తం కూడా ఈ సూక్ష్మదేహాన్ని. ఈ సూక్ష్మదేహాన్ని కూడా మిగులుతూ మారుతూ తర్వాత ఈ స్థూల రూపకంగా మారి ఈ ప్రపంచంలో అనేక రకాల క్రియలంటూ చేస్తే యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఈ విధానం చేస్తూ ఉన్నామన్నమాట. ఇది మన దేహయాత్ర. ఈ ప్రతి ఒక్క శరీరము కూడా ఈ దీర్ఘ ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ ఈ నాలుగు యొక్క శరీరాలు మొత్తం ఒకే చోటుండి ఈ శరీరంలోనే ఈ నాలుగు శరీరాలు ఉండయి అన్నమాట. ఈ నాలుగు శరీరాలు మిళితమయ్యుండి కూడా ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ఒక ప్రత్యేకతని సంతరించుకొని ఆ ప్రత్యేకతను చూపెట్టుకుంటూ ఏకంగానే ఉండి ప్రత్యేకతను చూపెట్టుకుంటూ ఈ ప్రత్యేకత మొత్తానికి కూడా ఆధారమైన జ్ఞానం యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఈ నాలుగవ శరీరము అక్కడ ఏ రూపకము లేకుండా నిరాకారంగా ఉండి మన సమస్త కార్యకలాపాలు మొత్తం నడుస్తూ ఉన్నాయి. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కదా, కాబట్టి సమస్తం మొత్తం నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను, అంతా నాదేను, నాకంటే వీరుడు లేడు, నాకంటే సూర్యుడు లేడు, నాకంటే గొప్పవాడు లేడు, నాకంటే ధనవంతుడు లేడు, నాకంటే విద్యావంతుడు లేడు, నాకంటే పెద్ద అధికారు లేడని ఈ విధంగా ఈ స్థూలాన్ని చూసుకొని మనం మురిసిపోతూ ఉన్నాం. వాస్తవకంగా ఈ దేహాన్ని కానీ మనం విచారించినట్లయితే ఈ విధంగా నాలుగు శరీరాలు ఒకదానికంటే ఒకటి సూక్ష్మమై, ఒకదానికంటే ఒకటి సూక్ష్మమై ఏదీ కూడా మార్పులు చేర్పులు అంటూ లేకుండా ఉండే ఒకే స్వరూపం జ్ఞానస్వరూపం కాణించి ఈ మార్పులు చేర్పులు చెందే ఈ మూడు దేహాలు కూడా ఎప్పుడు కూడా మారుతూ ఉండే యొక్క నడక ఏదైతే ఉన్నదో అదే జీవితం అనేది మనం ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉండాము అన్న సంగతి తప్పనిసరిగా గుర్తించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. నాయన శిష్య, ఈ విధంగా ఈ నాలుగు దేహాలతో కూడుకున్నదే ఇక్కడ ఈ ఎరుక. ఓం తత్సత్.